ఫస్ట్ రోడ్లు పీకేసి బైకులు తీయమను. ఆ.
రోడ్డు విస్తరణకు చర్యలు. కుందుర్పి, డిసెంబర్ తొమ్మిది. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో స్థానిక పెట్రోల్ బంక్ వద్ద నుండి కస్తూరిబాయ్ పాఠశాల వరకు ఉన్న రోడ్డును అరవై అడుగుల మేర విస్తరించే పనులకు మంగళవారం శ్రీకారం చుట్టారు. కళ్యాణదుర్గం డివిజన్ రోడ్డు భవనాల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో రోడ్డుకి ఇరువైపులా అడ్డంగా ఉన్న భవనాలకు మార్కింగ్ వేయించారు. ఐదు రోజుల క్రితం మండలంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పర్యటించిన సందర్భంగా రోడ్డు సమస్య పరిష్కరించాలని స్థానిక ప్రజలు ఆయన్ను కోరారు. ఆయన ఆదేశాల మేరకు అధికారులు ఈ విస్తరణ పనులు చేపట్టారు. ఈ సందర్భంగా R and B అధికారులతో పాటు మండల పరిషత్ పరిపాలనాధికారి లక్ష్మీశంకర్, ఈఓఆర్డి రామాంజనేయులు, పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ సిబ్బంది, మండల రెవెన్యూ సర్వేయర్లు సిబ్బంది దగ్గరుండి సర్వే పనులు చేపట్టారు. అధికారులతో పాటు స్థానిక మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తదితర ప్రజానికం పాల్గొన్నారు. ఇది ఇలా ఉండగా మండల కేంద్రంలో ప్రజలు మరియు వివిధ గ్రామాల ప్రజలు రోడ్డు విస్తరణ పనుల గురించి హర్షం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు విస్తరణ చేయాల్సిందేనని కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.